నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు తోడ్పడేలా కామన్ డైట్ కార్యక్రమం ప్రభుత్వం అమలు చేస్తున్నదని Ramagundam municipal corporation Congress party floor leader Mahankali Swamy అన్నారు. పెంచిన మెస్ ఛార్జీలకు అనుగుణంగా రూపొందించిన కొత్త డైట్ మెనూను ఎమ్మెల్యే ప్రతినిధిగా గోదావరిఖని సప్తగిరి కాలనీలోని మహాత్మా జ్యోతిరావు పూలే బాలుర బాలికల రెసిడెన్షియల్ విద్యా సంస్థల్లో మహంకాళి స్వామి ప్రారంభించారు. పాఠశాలలోని విద్యార్థుల తల్లిదండ్రుల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో స్కూళ్ల బాధ్యులు కవితారెడ్డి, రజిత, శిరీష, ఝాన్సీ తదితరులు ఉన్నారు.
ఈరోజు గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు ఢిల్లీ వెళ్ళడం వలన మీ అందరి మీ అందరినీ కలుసుకొని ఇక్కడికి సంబంధించిన విషయాల మీద మాట్లాడేసి రమ్మని చెప్పడం జరిగింది. దాదాపుగా మనందరం కూడా ఇక్కడున్న పేరెంట్స్ అందరం కూడా తెలంగాణ వస్తే మన బతుకులు మారుతాయి, మనం అందరం కూడా ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందుకెళ్లాలని చెప్తే ఆ రోజు ఇక్కడ కూర్చున్న పేరెంట్స్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులందరం కానీ మనం అందరం రోడ్ల మీదకి వచ్చి కొట్లాడితే గత పది సంవత్సరాల పాలనలో పిల్లలకు కనీసం మెస్ ఛార్జీలు పెంచలేని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో గత ప్రభుత్వాలు ఉంటే ఈసారి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం గడుస్తూ ఉన్న సందర్భంగా ఎనిమిది సంవత్సరాల క్రితం పిల్లలకు ఉన్న డైట్ ఛార్జీలు కానీ లేకపోతే కాస్మెటిక్ ఛార్జీలు కానీ దాదాపుగా వంద రేట్లు పెరిగినప్పటికీ కూడా ఎవరు కూడా పిల్లలను పట్టించుకున్న పాపాన పోలేదు. అది మీ అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ అందరికీ కూడా తెలుసు. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రభుత్వ కళాశాలలో, ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న పిల్లలందరికీ మంచి విద్యను అందించాలి, ఆ విద్యను అందించడమే కాకుండా వాళ్ళ పేరెంట్స్కు గుర్తుకు రాకుండా ఆ హాస్టళ్లలో వాళ్ళకిచ్చే ఫుడ్ ఏదైతున్నదో చాలా క్వాలిటీ అయిన ఫుడ్ పెట్టాలి. దానికి ఇంతకు ముందున్న డబ్బులు సరిపోతలేవు కనుక ఇప్పుడు మనం ఆ ఛార్జీలన్నీ పెంచించ ఇవ్వాలని చెప్పేసి ఒక సంకల్పంతో ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక సంవత్సర కాలంలోనే దాదాపుగా వంద నుంచి రెండు వందల శాతం ఛార్జెస్ అన్నీ కూడా పెంచడం జరిగింది. దీనికి మీ అందరి తరఫున ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అప్పుడున్న ప్రభుత్వాలకు వ్యతిరేకంగా కొట్లాడి ఇక్కడ జూనియర్ కాలేజ్ తీసుకొచ్చినాం. అప్పుడు మేము ఒక ఆర్ట్స్ కాలేజ్ ఒకటే ఉండే మాకు ఇక్కడ గ్రాడ్యుయేషన్ చేసేటప్పుడు కూడా. ఇక్కడ సైన్స్ కాలేజ్ కావాలి, ప్రత్యేకమైన ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ కావాలని చెప్పేసి కూడా మీ అందరి కోసం కొట్లాడి ఇక్కడ ఒక డిగ్రీ కాలేజ్ సాధించుకున్న సందర్భం కూడా అదంతా కూడా చేసినాం. అట్లాగే ఈ రోజు కూడా మీరు చూస్తా ఉన్నారు, రోజు పేపర్లలో అక్కడ ఇక్కడ ఏదో ఫుడ్ పాయిజన్ అయింది, విద్యార్థులకు ఇబ్బంది జరుగుతూ ఉన్నది, అది ఇది అనేది. అందుకే ఈరోజు ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకున్నది. ఈరోజు మెస్ ఛార్జెస్ కూడా మీరు చూసుకుంటే థర్డ్ క్లాస్ నుంచి సెవెంత్ వరకు ఇంతకుముందు తొమ్మిది వందల యాభై రూపాయలు ఇచ్చేది కేవలం. ఆ తొమ్మిది వందల యాభై రూపాయలనే ఖచ్చితంగా ప్రతి విద్యార్థికి కావాల్సిన ఏదైతే మెస్ ఉందో దాన్ని వాళ్ళు అక్కడ ఫుడ్ పెట్టవలసిన పరిస్థితి ఉండే. కానీ ఇది తొమ్మిది సంవత్సరాల క్రితం, ఎనిమిది పది సంవత్సరాల క్రితం ఈ ఛార్జెస్ సరిపోయేవి. కానీ ఇప్పుడు వందకు వంద శాతం ప్రతి దాని మీద రేట్స్ అన్ని పెరిగిపోయి విపరీతంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరూ కూడా ఈ స్కూల్లో చేర్పించారు, ఈ కాలేజీలో చేర్పించారు అంటే మనం అందరం కూడా పూర్తిగా వెనుకబడిన తరగతులకు చెందిన వాళ్ళం కనుకనే ఇక్కడ చేర్పించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా పదమూడు వందల యాభై రూపాయలు, తొమ్మిది వందల యాభై నుంచి పదమూడు వందల యాభై రూపాయలు పదమూడు వందల ముప్పై రూపాయలు పెంచడం జరిగింది. అట్లాగే ఎయిత్ టు టెన్త్ క్లాస్ వాళ్లకు ఇంతకుముందు పదకొండు వందలు ఇస్తే ఇప్పుడు పదిహేను వందల నలభై రూపాయలు ఈ ప్రభుత్వం కొత్తగా ఛార్జెస్ పెంచడం జరిగింది. అలాగే ఇంటర్ వాళ్లకు పదిహేను వందలు ఇంతకుముందు ఇస్తే రెండు వేల ఒక వంద రూపాయలు, అంటే దాదాపుగా ఫార్టీ పర్సెంట్. ఇది ఎవరు అడిగినా అడగకున్నా మా ప్రభుత్వం ఇక్కడ
పది సంవత్సరాల క్రితం వరకు పది సంవత్సరాలు ఈ ప్రాంతం బాగుపడాలంటే, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే, ఇక్కడ పిల్లలు మంచిగా చదువుకోవాలంటే, వాళ్ళందరికీ మంచి మంచి అవకాశాలు రావాలంటే ఈ ప్రాంతం ఖచ్చితంగా తెలంగాణ రావాలని చెప్పేసి ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి కొట్లాడిన సందర్భం మనం పది సంవత్సరాల క్రితం ఒకసారి మననం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. పది సంవత్సరాలు అధికారంలో ఉండి దాదాపుగా తొమ్మిది సంవత్సరాలు అధికారంలో ఉన్నా కూడా పిల్లలకు ఒక్కరోజు కూడా వాళ్ళ గురించి ఆలోచించని ప్రభుత్వం, కనీసం వాళ్లకు మంచి తిండి పెట్టలేని పరిస్థితులలో ఇక్కడ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ నడిచిన పరిస్థితులు మనందరం కూడా ఒకసారి ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. కేవలం సంవత్సర కాలంలోనే ఇక్కడ విద్యార్థులే ఈ భావి భారతానికి వాళ్ళే పునాదులు కనుక వాళ్ళందరినీ కూడా మంచిగా చూసుకోవాలి, వాళ్ళకు మంచి విద్యను అందించాలి. మంచి విద్యను అందించే ముందు వాళ్ళందరికీ కూడా మంచి ఫుడ్ కూడా అందించినప్పుడే వాళ్ళు శారీరకంగా మానసికంగా మంచిగా ఉంటారు కనుక వాళ్ళందరికీ కూడా మంచి ఫుడ్ ఇవ్వాలనే సంకల్పంతో ఈ రోజు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఇక్కడ ఉన్న దాదాపుగా తెలంగాణలో ఉన్న అన్ని ఏదైతే ఎంజేపీ స్కూల్స్ కానీ, లేదంటే ఎస్సీ రెసిడెన్షియల్స్ కానీ, లేకపోతే ఇంకా మిగతా కాలేజెస్ స్కూల్స్ లో ఉన్న పేర అక్కడ పేరెంట్స్ కాకుండా స్టాఫ్ అందరినీ పిలిచి ప్రత్యేకంగా ప్రభుత్వమే నిజంగా మెస్ ఛార్జీలు పెంచాలన్నా ఇంకేదైనా విద్యార్థులకు కావాలంటే విద్యార్థి సంఘాలు కానీ మిగతా వాళ్ళు కానీ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు రాస్తారోకోలు చేసి గొడవలు చేసే పరిస్థితులు ఇంతకు ముందు ఉండేవి. కానీ ప్రభుత్వమే ఈ రోజు ఆలోచన చేసి ఖచ్చితంగా పిల్లలందరికీ కూడా మెస్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి ఆలోచనతోటి ఒక గొప్ప నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మన ప్రభుత్వం. ఆ ప్రభుత్వం.
కనీస వేతనాలు నిర్ణయించే బోర్డులో అన్ని కార్మిక సంఘాల ప్రతినిధులను నియమించాలని ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షుడు I Krishna demand చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో కృష్ణ మాట్లాడారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో నిర్ణయించిన కనీస వేతనాలు తిరిగి బీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాల కాలంలో కనీసం పట్టించుకోలేదన్నారు. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్న ఇదే తంతు ఉందన్నారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు ఈ నరేష్, బి అశోక్, చిలిక శంకర్, మల్యాల దుర్గయ్య, ఎడ్ల రవికుమార్ తదితరులు ఉన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ ఇరవై ఒకటిని తీసుకువచ్చింది. రాష్ట్రంలో ప్రకటించినటువంటి కనీస వేతన మండలి ఏదైతే ఉందో మినిమం వేజెస్ బోర్డ్, దాని డైరెక్టర్స్ చైర్మన్స్ ప్రకటించినప్పటికీ కొద్ది రోజుల తర్వాత తిరిగి దాని కమిటీ సభ్యుల్ని కూడా ప్రకటించింది. అయితే ఈ కమిటీలో రాష్ట్ర ప్రభుత్వం నిజాయితీగా న్యాయంగా వ్యవహరించాలి. దాదాపు రాష్ట్రంలో రెండు కోట్ల మంది సంఘటిత అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. గత మూడు ప్రభుత్వాలు మూడు సార్లు కూడా మినిమం వేజెస్ బోర్డులో రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి అన్ని కార్మిక సంఘాలకు ప్రాతినిధ్యం ఉండేది, అట్లా కల్పించేది. కానీ జీవో నంబర్ ఇరవై ఒకటికి వచ్చేసరికి కేవలం ఐఎన్టీయూసీ రెండు, ఏఐటీయూసీ ఒకటి, అంటే రెండే యూనియన్లకు ప్రాతినిధ్యం ఇచ్చారు.
మరి ఒకవైపున C I T U, H M S, B M S, I F T U, T N T U C ఇలాంటి సంఘాలు ఏ ఒక్కదాన్ని కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోలేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో మినిమం వేజెస్ బోర్డు అయినటువంటి ఏదైతే ఉందో ఇది రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి, సంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళ కనీస వేతనం మండలి. ఈ కనీస హక్కుల కోసం, కనీస వేతనాల కోసం డిమాండ్ చేసి ప్రభుత్వానికి అర్జీలు పెట్టి అనేక రకాలుగా ఉద్యమాలు చేస్తున్నటువంటి ఈ వామపక్ష సంఘాలు కావచ్చు, మిగతా సంఘాలని. కానీ ఏ ప్రాతిపదికన ఒకటి ఐఎన్టీయూసీ రాష్ట్ర ప్రభుత్వం కనుక ఐఎన్టీయూసీకి రెండు స్థానాలు ఇచ్చారు, ఏఐటీసీకి ఒకటి ఇచ్చారు, తర్వాత యజమానులకు ఇచ్చారు. బీడీ బీడీ వర్కర్స్ యూనియన్కి ఇవ్వకుండా బీడీ వర్కర్స్లో పనిచేస్తున్నటువంటి ప్యాకర్స్కి ఇచ్చారు మేనేజ్మెంట్ కోటా కింద. తర్వాత ఇంకో దళిత మూమెంట్ అనేటువంటి దానికి ఒకటి ఇచ్చారు. అసలు ఆ దళితులది ఎక్కడుందో అర్థం కాదు. అస్సలు కార్మిక సంఘాలని అస్సలు పట్టించుకోలేదు. దీని మీద పదహారో తేదీ నాడు కూడా మేము హైదరాబాద్లో రౌండ్ టేబుల్ సమావేశం ఉంటుంది, దాంట్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాం ఇదే విషయాన్ని. మేము ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇప్పుడు మీరు ప్రకటించిన దాన్ని మీరు సవరించండి, రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి అన్ని కార్మిక సంఘాలకు ప్రాతినిధ్యం కల్పించండి అని మేము రాష్ట్ర ప్రభుత్వానికి భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. అదేవిధంగా ఒకవేళ మీరు గిట్ట మొండిగా అదే రకంగా వ్యవహరిస్తే రేపు పదహారవ తేదీ నాడు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రౌండ్ టేబుల్ సమావేశం ఉంది, దాంట్లో నిర్ణయాలు తీసుకుంటాం. ఆ నిర్ణయాల్ని అనుసరించి పోరాటమా లాబింగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తుందా ఈ లోపట. కనుక మేము కార్మిక సంఘాలందరికీ కూడా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘాలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మనం అందరం కలిసి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనల పట్టట్టుగా అన్ని కార్మిక సంఘాలు, ఇప్పుడు ఈ మినిమం వేజెస్ బోర్డు అయినటువంటిది ఒక ఐఎఫ్టీకి సంబంధించింది కాదు, ఇది అన్ని యూనియన్లది కనుక అన్ని యూనియన్లు కూడా ఈ జీవో నంబర్ ఇరవై ఒకటిని సవరించాలనే ఒక డిమాండ్ను మిగతా యూనియన్లు కూడా చేపట్టాలని మేము పిలుపునిస్తున్నాం. ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది అని చెప్పి కూడా మేము ఆ నమ్మకంతోనే ఉన్నాం. లేకపోయినట్టయితే ఆందోళన తప్పే అని చెప్పి కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి స్పష్టం చేస్తున్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.